నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక వైద్యురాలిని. మీకు ఈరోజు కెపారిస్ జెలానికా, ఇండియన్ కేపర్ లేదా సిలోన్ కేపర్, ఆరదొండ, ముళ్ళారదొండ, ఆదొండ అనే ఇది అద్భుతమైన ఒక చెట్టు, ఒక తీగ. అంటే తీగలాగే తీగలాగే ఉంటుంది కానీ కాండం లావుగా ఉండి ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. ఇది దీనికి దీని ముఖ్య ఉపయోగాలు ఏంటంటే మన immunity పెంచుతుంది. దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్గా అందరూ వైరల్ ఫీవర్ తోటి బాధపడుతున్నారు కదా, వైరల్ ఫీవర్ వైరల్ ఫీవర్ అందుకని immunity తగ్గిపోవడం వల్ల. immunity ఎందుకు తగ్గిపోయిందంటే మీరు ఫాస్ట్ ఫుడ్స్ రకరకాల విభిన్నమైన ఆహారం తీసుకోవడం వల్ల. మీరు తీసుకోకండి ఫాస్ట్ ఫుడ్, న్యాచురల్కి దగ్గరగా ఉండండి, ప్రకృతిలో ఉండండి అంటే మీరు ఎవరు ఎలాగో వినరు కదా. కనీసం ఇవన్నీ అప్పుడప్పుడు ఒక టాబ్లెట్ ఎప్పుడప్పుడు అవసరమైతే ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటున్నారు కదా, పోనీ అలానే అనుకుని వాడండి. దీన్ని కూర వండుకొని తినాలి. ఎలా వాడాలి అంటే కూర వండుకొని తినాలి. కూర ఎలా వండుకోవాలంటే మనం అన్ని వెజిటబుల్స్ ఎలా ఉల్లిపాయ తాలింపు వేసిన తర్వాత ఉల్లిపాయ వేసి తర్వాత ఇవి వేసేస్తాం. దీని లోపల గింజ ఉంటుంది, లోపల గుజ్జు తెల్లగా, దానిని మళ్ళీ గుజ్జులాగా గుజ్జులాగా చేసుకొని దాన్ని చారు పెట్టుకొని తాగొచ్చు. లేదా మొత్తం కలిపేసి ఆ కాకరకాయ లోపల గింజలు గింజలుగా వండుకుంటాం కదా, అలానే కలిపేసి వండుకోవచ్చు. తొక్క తీయాలా అని అంటే తొక్క తీయక్కర్లా, పూర్తిగా ఇలానే వండుకోవచ్చు. దీన్ని ఆక దీన్ని ఆదొండ లేదా ముళ్ళారదొండ ఆ లేదా ఆరెదొండ అని అంటారు. ఇది ఎక్కడ ఉంటుంది అని అంటే మీ ఊరు, మీరు సిటీలో ఉంటే కనుక పల్లెటూరులో ఉండేవాళ్ళు బాగా ఫ్రెండ్ ఫ్రెండ్స్ అలాగా ఎవరైనా సర్కిల్ ఉంటే వాళ్ళని అడగండి, ఇంకా ఇలా ఉంటుందట ఈ కాయ, ఇదిగో ఇది విషయం, ఇలా మాకు కాయ కావాలంటే ఎలాగైనా సంపాదిస్తారు. నా దగ్గరికి వచ్చే వాళ్ళకి చెప్తానే ఉంటాను, మాకు దొరికింది మేడం ఎలా వండుకోవాలి, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అడిగాను అలా చెప్తూ ఉంటారు. కాబట్టి మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి మీరు దాని రిజల్ట్ చూసిన తర్వాత అర్థం చేసుకొని, ఓహో ఇది ఈ కాయ ఇంత ఉపయోగం ఉంది కదా అని మీరు అది తెచ్చి ఇంటి దగ్గర వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళని ఏమంటే ఏదైనా పక్కన ఉన్న ఇంత మొక్కలు ఇస్తారు, దానివల్ల మీరు ప్రకృతి దగ్గరగా ఉంటారు. అసలు అభిప్రాయం, నా ముఖ్య ఉద్దేశం అదే, మీరు మొక్కలు వేయాలండి. అంటే ఇది ఇంత ఎంత ఉపయోగం అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కరోనా టైంలో ఇక్కడ లోకల్లో ఈ కాయ తినమని నేను చెప్పిన వాళ్ళకి కరోనా వచ్చినప్పటికి వాళ్ళు ఏం చేయలేకపోయింది, అంత ఇమ్యూన్ పవర్ ఇస్తుంది ఇది, వైరల్ మీద అంత ఫైట్ ఫైట్ చేసింది ఇది. ఇది ఆరుదండ చాలా విలువైందండి. అందుకని నాకు దాదాపు టూ ఇయర్స్ నుంచి దొరకలేదు, ఈ ఇయర్ దొరికింది కాబట్టి దీంతో నేను మీ ముందుకు వచ్చాను. అంత అరుదైనది అంటే నేను చెప్తున్నాను వాళ్ళకి అంత బాగుంటుందండి అని, దొరికింది మేడం వండుకున్నాం మేడం అంటున్నారు, కానీ నాకు తెచ్చి ఎవరు ఇవ్వట్లేదు. వాళ్ళు వచ్చింది కాబట్టి ఇలా మీ ముందుకు వచ్చాను. నెక్స్ట్ దీని ఉపయోగాల్లో మనము ఆకుల గురించి తెలుసుకుందాం. ఆకులు అంటే ఆకు కషాయం తాగారనుకోండి, సిఫిలిస్, గనేరియా వంటి సెక్సువల్ ట్రాన్స్మిట్ డిసీజ్, హెర్పిస్ ఇవన్నీ తగ్గిపోతాయి ఆకు కషాయం. అలాగే ఆకు కషాయం ఒక కప్పు, ఆ మేకపాలు ఒక కప్పు కలిపి తీసుకుంటే టీబీ టీబీ రాదు అసలు. న్యూమోనియా, టీబీ, దగ్గు, జలుబు, ఎప్పటి నుంచో దగ్గుందండి, ఎప్పటి నుంచో జలుబు ఉంది, ఎక్కడ తిరిగినా తగ్గట్లేదండి, సైనస్ కూడా తగ్గట్లేదు మేడం అని అంటారు. అలాంటప్పుడు మీ immunity పెంచుకునే విధంగా దీన్ని చేయండి. దీని దీనిని ఆకు కషాయం కప్పు, ఒక కప్పు మేకపాలు డైలీ తీసుకోండి. ఒక ట్వంటీ వన్ డేస్ తీసుకోండి, తగ్గి తగ్గిపోతుంది. కొంతమందికి సెవెన్ డేస్కి తగ్గిపోతుంది. అది మేకపాలు ఎక్కడ తెచ్చుకోమన్న వాళ్ళు కనీసం ఇది ఒక కషాయం, ఇది దీని కప్పు ఒక కప్పు కషాయం తీసుకుని దాంట్లో కొంచెం మీరు తయారు చేసుకున్న పసుపు అని షాప్లో తెచ్చుకున్నది కాకుండా పసుపు కొమ్ములు తెచ్చుకు చేసుకుంటారు కదా, ఆ పసుపు కొంచెం ఒక చిటికెడు వేసుకొని దాంతో తయారు చేసుకొని చక్కగా తాగండి, ఎంతో కొంత రిజల్ట్ వస్తుంది. మేకపాలు అయితే ఇంకా అద్భుతం రిజల్ట్ వస్తుంది. మేకపాలు దొరకట్లేదు, సిటీలో ఉన్నాము, ఏదో ఆకులు ఎవరో తెచ్చిచ్చారు ఫ్రెండ్ అంటే పోనీ అలా అయినా చేయండి, ఆకు కషాయం తీసుకోండి. అలాగే హెమరాయిడ్స్ ఉంటాయి కొంతమందికి, ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఆకులు మెత్తగా నూరేసి ఆకులు పసుపు వేసి కొంచెం ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకోండి. కొంతమందికి అస్సలు నాన్ హీలింగ్ ఉండి ఉంటుంది, అసలు గాయం తగ్గట్లేదు, ఎంతకాలమైనా గాయం అలానే ఉందన్న వాళ్ళు ఈ దీన్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్ కాస్త పసుపు వేసో అలోవెరా వేసో కాస్త ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకోండి, చక్కగా మీ గాయం అద్భుతంగా తగ్గుతుంది దీని ఆకు. దీంతోపాటు బాగా ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, ఈరోజు చాలా వర్క్ హెవీగా ఉందనుకున్న వాళ్ళు మీరు మీరు ఎలాగో హీటర్ యూజ్ చేస్తారు, కాకపోతే స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని దాంట్లో ఈ ఆకులు వేసి ఆ నీళ్ళతో స్నానం చేస్తే ఒళ్ళు నొప్పులు మటమాయం అయిపోతాయి. ఇలా ఈ ఆకు ఇంత ఫలితాన్ని మనకి ఇస్తుంది. దీని తర్వాత ఇంకా వేరు, ఆకు తర్వాత కాండం కూడా ఉపయోగపడుతుంది. వేరు గురించి చెప్తాను. వేరు కషాయము మీకు మీరు అసలు ఎంతకి తగ్గట్లేదండి, ఏ ఏం చేసినా తగ్గట్లేదు, ఎలా ఎలాంటిది అను అనుకున్న మీ చీము పొక్కులు ఉంటాయి కదా ఒంటి మీద అక్కడక్కడ కాస్త చీము పోసి పొక్కులు వస్తూ ఉంటాయి, అవి వేరు కషాయం తగ్గుతాయి. ఈ వేరు అనేది న్యూ మనకి న్యూరో స్ట్రెంత్ ఇస్తుంది. న్యూరో స్ట్రెంత్ అంటే ఒళ్ళంతా బాగా ఏదో సూతులతో గుచ్చినట్టుందండి, ఎంఆర్ఐ తీయించుకున్నాను, సిటీ సిటీ స్కాన్ తీయించాను, ఏ మొత్తం అంతా ఎక్కడ ఏం ఏం లేదంటున్నారు, అంత నార్మల్ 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 అంటున్నారు, ఏం తెలియట్లేదు మేడం అన్నప్పుడు నెర్వస్ స్ట్రెంత్ ఇస్తుంది. అంటే వేరు వేరు బాగా నెర్వస్ స్ట్రెంత్ ఇస్తుంది. దీంతోపాటు ఫిట్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు న్యూరో కాస్త న్యూరో స్ట్రెంత్ లేని వాళ్ళకి ఫిట్స్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేయాలంటే వంద గ్రాములు వేరు తీసుకోవాలి, యాభై గ్రాములు బెల్లం తీసుకోండి, యాభై గ్రాములు ఉల్లిపాయ తీసుకోండి. ఈ మూడు మెత్తగా అంటే వేరు, ఉల్లిపాయ, బెల్లం. బెల్లం అంటే ఎల్లో కలర్లో కాదు, నలుపుకు దగ్గరలో ఉండాలి కొంచెం, అంటే కాఫీ కలర్లో ఉండాలి బెల్లం, అదైతే ఒరిజినల్ బెల్లం. ఆ మొత్తం మూడు కలిపి మెత్తగా నూరేసి ఆరు భాగాలు చేయండి. ఆరు భాగాలు చేసిన తర్వాత మూడు రోజులు, మూడు రోజులు ఆరు కదా, మూడు రోజులు పొద్దు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం తీసుకోండి. ఇలా చేయటం వల్ల ఫిట్స్ మూడు రోజులకి అయిపోయిన తర్వాత మూడు రోజులు చక్కగా తగ్గిపోతాయి. అలాగే వేరు కషాయం అంటే వేరు పై బెరడు వేరు, ఈ రెండు కల్ దీన్ని వేరు అంటే మళ్ళీ బెరడు తీసేయాలని డౌట్ వస్తుంది కదా, మొత్తం కలిపి సమూలంగా వేరు మొత్తం తీసుకొని దీన్ని కషాయం చేసుకొని తీసుకుంటే ఆరి రొమటైడ్ ఆర్థరైటిస్ తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి, దీనికి బాగా పనికొస్తుంది. మరి ఈ కూర చేసుకొని తింటే ఏమేమి తగ్గుతాయంటే డయాబెటీస్ తగ్గుతుంది, అంటే జీరో నాన్ డయాబెటీస్ అవ్వదు, మీకు కంట్రోల్లో ఉంటుంది దాదాపు. ఈ పళ్ళు ఇవి పండిపోతాయి, చెట్టు మీద పండుగ అవుతాయి కాయలు, అవి కూడా తినచ్చు. పండిన తర్వాత అయితే వండుకోకర్లేదు, దాన్ని మామూలుగా తినేయచ్చు, రోజుకు ఒక కాయ తినచ్చు. అప్పుడు ఎంత త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీకి వెళ్ళిపోయింది, ఫోర్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది షుగర్, ఏం చేసినా కంట్రోల్ అవ్వట్లేదు, వచ్చి టెన్ ఇయర్స్ అయింది, ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, నేను ఏం తినట్లేదు ఇలానే ఉంటుంది అని అంటే అప్పుడు ఇది చక్కగా మీకు కంట్రోల్ తీసుకొస్తుంది.
అద్భుతంగా. అలాగే హెచ్ఐవి ఉంటుంది కొంతమంది, ఆ హెచ్ఐవి ఉన్న వాళ్ళు ఏఆర్టీ మందులు వాడుతూనే ఉంటారు. వాడుతూ వాడుతూ ఉండగా కొంతకాలం అయిన తర్వాత వీళ్ళకి immunity తగ్గుతుంది. ఎంతసేపు బయట నుంచి immunity పెంచుకుంటారు కానీ వీళ్ళు ఏమో మంచి ఫుడ్ తినకుండా immunity తగ్గిపోతుంది. అలాంటప్పుడు immunity పెంచుతుంది. immunity పెంచినప్పుడు మీకు వైరల్ లోడ్ జీరోకి వచ్చేస్తుంది. కాబట్టి ఇది. అలాగే హెపటైటిస్ బి వస్తుంది. హెపటైటిస్ బి అంటే వైరస్ మీద అటాక్, అంటే వైరల్, ఫంగల్, బ్యాక్టీరియల్ ఏ వ్యాధికైనా ఇది బాగా బాగా అంటే బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇది ఇది మీరు కూర వండుకొని తినండి. కూర వండుకొని తింటే ఇప్పుడు హెపటైటిస్ బి వైరస్కి పనిచేస్తుంది, హెచ్ఐవి ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది. అలానే హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అవుతుంది కొంతమందికి. పడ్డాను కానీ అది ఏం దెబ్బ తగలేదన్నారు, కొంచెం వెంట్రుక అంత సన్నగా ఎక్కడో కొంచెం ఉందట అని ఇంట్లో కట్టు కట్టేసుకొని రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కొంతమంది. అలాంటప్పుడు దీన్ని కూర వండుకొని తినండి. అలానే ఆకుని మెత్తగా నూరి ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టేయండి. పెట్టేసి దానిపైన పలచటి క్లాత్ వేసేసి కట్టేసేస్తే ఈ హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అనేది అద్భుతంగా చక్కగా నీట్గా రెండు మూడు రోజుల్లోనే మీకు కట్టుకుంటుంది. అంత పవర్ ఉంటుంది అనమాట. అంటే బ్లడ్ సర్క్యులేషను చాలా చక్కగా ఫాస్ట్గా అయ్యేటట్టు చేస్తుంది. ఎక్కడ కూడా అది అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోకుండా చాలా యాక్టివ్గా ఉండేటట్లు ఇది చేస్తుంది. కాబట్టి మీరు మొక్కలు ఇకనైనా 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 ఈ వీటి విలువ తెలుసుకొని మొక్కలు పెంచుతారేమో. అంటే మనం ఎంతగా పర్యావరణాన్ని నాశనం చేసుకుంటున్నానో మీ అందరికీ తెలుసు, చేసుకుంటున్నామని. దాన్ని దాని ప్రభావాన్ని ఇప్పటికీ చూస్తున్నాం ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా. కాబట్టి ఇకనైనా మనం పర్యావరణాన్ని కాపాడామనుకోండి, మనల్ని పర్యావరణం కాపాడుతుంది కదా. కానీ మొక్కలు లేకుండా మనం ఉండలేం కదా, మనం లేకుండా మొక్కలు ఉంటాయి. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా అంటే ఇప్పుడు ఇన్ని ఉపయోగాలు చెప్పాను కదా, ఇంతగా ఉపయోగపడుతుందా అసలు, ఇంత అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయని మీరే ఎక్కడైనా మారి ఎవరైనా కాస్త నాలుగు మొక్కలు వేస్తారేమో, ఆ మొక్కలో ఇది కూడా ఉంటుందేమో, ఇది కూడా ఉండి మీరు అన్ని రకాలుగా అన్ని రకాలుగా కూడా మీకు ఇంత అక్కడ అటు ఇటు ఇటు అటు అక్కడికి ఏమవుతుంది ఏమవుతుందని టెన్షన్ పడకుండా ప్రశాంతంగా. ఇప్పుడు కరోనా వచ్చిన వాళ్ళని రక్షించింది అని అంటే దీని విలువ మీకు తెలిసే ఉంటుంది. ప్రాక్టికల్గా ఇది నేను చూశాను. కాబట్టి మీరు ఎక్కడెక్కడి నుంచో కరోనా వచ్చిన టైంలో నా దగ్గరకు వచ్చేవాళ్ళు. నేను ఇది దీన్ని నేను తీసుకోవడం వల్ల నాకు అది నా మీద అటాక్ చేయలేకపోయింది, కరోనా వైరస్ నా మీద రాలేకపోయింది. ఇది కారణం ఇదే. అలా వచ్చిన వాళ్ళని కూడా ఏమీ చేయలేకపోయింది. కాబట్టి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మొక్క తెచ్చుకోవడానికి మీరు కాస్త శ్రద్ధ చూపండి. అలాగే వేరు కషాయం తాగమన్నాను అని చెప్పేసి మొత్తం తవ్వేసి ఆ వేర్లన్నీ పీకేసి చెట్టును చంపేయకండి. వేరు కషాయం తాగమంటే చుట్టూ తవ్వి కొంచెం చిన్న చిన్న మొక్కలు తీసుకొని మళ్ళీ మట్టేసి రండి. మీకు ఏమైనా పక్కనే ఏమన్నా చిన్న చిన్న మొక్కలు ఉంటే తెచ్చుకోండి, అంతేగాని మొక్కల్ని సమూలంగా నాశనం చేయకండి. కొత్త మొక్కలు ఏమన్నా శ్రద్ధ ఉంటే నాలుగు వేయండి, సీడ్ బాల్స్ వేయండి. ఇలాంటి పనులు ఏమైనా ఉంటే చేస్తే నేను చాలా సంతోషిస్తాను. అలాగే పర్యావ పర్యావరణాన్ని సంరక్షించే వాళ్ళు, పర్యావరణ ప్రేమికులు ఎవరైనా ఉంటే మీరు మరింత మందికి ఇలా గైడ్ చేసి వాళ్ళు కూడా మొక్కలు వేసేటట్టు సహాయం చేయండి. మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.